నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రేషన్ బియ్యంలో అవినీతిని తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే Telangana మాదిరిగా నాణ్యమైన సన్న బియ్యాన్ని రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు అందించాలని, బియ్యంతో పాటు రాగులు, జొన్నలు, కొర్రలు, సామలు లాంటి వాటిని ఇవ్వాలని వక్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి అధ్యక్షతన రేషన్ బియ్యంలో అవినీతి పరిష్కారాలు అనే అంశంపై శుక్రవారం చర్చాగోష్ఠి జరిగింది. మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్ మాట్లాడుతూ కేరళలో 16 రకాల సరుకులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందిస్తున్నారని, తమిళనాడులో 7 నుంచి 8 రకాల వస్తువులు అందిస్తున్నారని గుర్తు చేశారు. జీవన శైలిలో వచ్చిన మార్పులకు అనుగుణంగా చిరుధాన్యాలను ప్రోత్సహించాలన్నారు. లక్ష్మిరెడ్డి మాట్లాడుతూ AndhraPradesh లో 1.6 కోట్ల కుటుంబాలు ఉండగా వారిలో 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయని అన్నారు. ఆహార భద్రత కోసం ఏర్పాటు చేసిన ప్రజా పంపిణీ వ్యవస్థ అధికార పార్టీ ఎమ్మెల్యేలకు కాసులు కురిపించే వ్యవస్థగా మారిందని ఆరోపించారు.
ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది అది ఇప్పుడు వచ్చింది కాదు, దాదాపు 50 సంవత్సరాల నుంచి కూడా కరువు కాటకాల దగ్గర నుంచి పేద వర్గాలను ఆదుకునేందుకు వచ్చినటువంటి ప్రజా పంపిణీ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాలు అమలు జరుపుతూ ఉన్నాయి. ఇందులో ఎన్నో మార్పులు చేర్పులు ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉంది. ఏదైనా వచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి లోటుపాట్లని సరిచేసుకొని మెరుగైన పద్ధతుల్లో ప్రజలకు ఉపయోగపడే పద్ధతుల్లో ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని మనం రూపొందించుకోవాలి. దానికి అనుగుణంగానే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు డీలర్ల ద్వారా పంపిణీ జరిగినప్పుడు కూడా లేనిపోని అభాండాలు, అభియోగాలు ఇవన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి అనేది ఉంది. అలానే ఇప్పుడు వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ బియ్యం అనే పద్ధతుల్లో ఇది వచ్చింది. ఈ వచ్చినటువంటి వాటిల్లో కూడా లోటుపాట్లు ఉన్నాయి, కాదను. నేను ఇటీవలనే 2-3 గ్రామాలు కూడా ప్రత్యక్షంగా వెళ్ళి చూశాను. బియ్యంలో సరైనటువంటి, ఇప్పుడు లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టు సరుకు మంచిదైనప్పుడు వినియోగదారుడు దాన్ని పక్క మార్గాలకు వెళ్ళడు, పక్క మార్గాలు పట్టించడు. అలానే దీన్ని ప్రజలకి ఉపయోగపడే పద్ధతుల్లో సరైనటువంటి వస్తువుల్ని సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. మన ప్రక్క రాష్ట్రమైనటువంటి Telangana లో ఈ లోటుపాట్లను సరిచేసుకొని ముతక బియ్యం కాకుండా దానికి సరైనటువంటి మంచి తినేటువంటి సన్న బియ్యాన్ని వినియోగదారులకి, పేద ప్రజలకే కాకుండా హాస్టల్స్కి, అంగన్వాడీలకి, అలానే స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనానికి కూడా చేర్పులు మార్పులు చేసుకుంటూ మెరుగైన పద్ధతుల్లో వారు వస్తూ ఉన్నారు Telangana. అదే పద్ధతుల్లో ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏదో గత ప్రభుత్వం అన్నీ చేసింది కాబట్టి అని చెప్పి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్లకుండా రేషన్ డీలర్ల ద్వారా అలానే ఈ వాహనాలు ద్వారాగా ఖచ్చితంగా వృద్ధులకి, వికలాంగులకి, అలానే అంగన్వాడీలకి, హాస్టల్స్కి ఇప్పుడు వాహనాల ద్వారా అందించేటువంటి దీన్ని స్కూళ్ళకు కూడా అందించే పద్ధతుల్లో చేయాల్సినటువంటి పద్ధతి అనేది ఉంది. ఇవాళ కొంతమంది చెబుతూ ఉన్నారు, ఈ ఇచ్చే బియ్యం కూడా కొంతమంది సరిగా తినటం లేదు, 20% కూడా వాడుకోవట్లేదని. కానీ నేను వెళ్ళి చూశాను, 60% మంది బియ్యం పేద ప్రజలే దాన్ని శుభ్రం చేసుకొని వండుకొని వినియోగించుకుంటా ఉన్నారు. 40% పక్కదారులు పడతా ఉంది. ఈ పక్కదారి పట్టకుండా అవకాశం ప్రతి వ్యవస్థలోనూ ఉంటాయి. దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. దానికి మెరుగైనటువంటి పద్ధతుల్లో చేయాలనేది మేము కోరుతా ఉన్నాం.
AndhraPradesh లో నేడు అవినీతికి కేంద్ర బిందువుగా మారిన రేషన్ బియ్యంపై ఈరోజు జనచైతన్య వేదిక చర్చాగోష్ఠి నిర్వహించింది. ఈ చర్చాగోష్ఠికి మాజీ శాసనమండలి సభ్యులు జల్లి విల్సన్ గారు, సిపిఐ సీనియర్ నేత, సిపిఎం Guntur జిల్లా కార్యదర్శి వై నేతాజీ గారు, కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ గారు, బిల్లా సునీల్ గారు, వారితో పాటు ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ డిఆర్ సుబ్రహ్మణ్యం గారు, AndhraPradesh రేషన్ డీలర్స్ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాటా ఆంజనేయులు గారు పాల్గొన్నారు. అందరి అభిప్రాయం ప్రధానంగా AndhraPradesh లో రేషన్ బియ్యంలో అవినీతి అంతం చేయాలంటే ప్రజలందరూ తినే బియ్యాన్ని ఇవ్వాలి. మంచి నాణ్యమైన క్వాలిటీ కలిగిన బియ్యాన్ని అందించగలిగితే రాష్ట్ర ప్రభుత్వం అవినీతికి ఆస్కారం ఉండదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యంగా AndhraPradesh లో ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కేంద్ర పాత్ర పోషిస్తూ ప్రధాన బిందువుగా మారి అవినీతిని మరింత ప్రోత్సహిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మండలంలో ఒక ఏజెంట్ నియమించి ఆ ఏజెంట్ ఈ రేషన్ బియ్యంని తీసుకోకుండా ఉన్న బియ్యాన్ని సేకరించి ఆ తర్వాత పైన అనేక మందికి వాటిని ఎక్కువ ధరకి అమ్ముతున్న పరిస్థితి. అలా అమ్మినందుకు వారికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసినందుకు వారిని పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరు పట్టుకోకుండా ఉండటం కోసం ఎమ్మెల్యే యొక్క మద్దతు తీసుకున్నారు. దానికి ఎమ్మెల్యేకి ప్రతి నెల 20 లక్షల నుంచి 25 లక్షల దాకా ముడుపులుగా అందుతూ ఉన్న పరిస్థితి. ఇది నివారించబడాలి.
ఎమ్మెల్యేకి గౌరవం దక్కాలన్నా ఒకవైపునేమో 20-25 లక్షలు కేవలం పేదవాడి తినే తిండి దగ్గర నుంచి తీసుకుంటున్నాడు. ఇంకో పక్కన గ్రామాలకు వస్తే పెద్ద పెద్ద హోర్డింగ్స్, బ్యానర్లు, ఫ్లెక్సీలు, జిందాబాదులు, జైకొట్టడం, పెద్ద పెద్ద గుంపులు ప్రజలు వచ్చి స్వాగతించటం. ఎవరిని నెలకి 20-25 లక్షల రూపాయలు పేద ప్రజలు తీసుకునే బియ్యం నుంచి వసూలు చేసే వ్యక్తిని. ఈ పరిస్థితి పోవాలంటే Telangana ప్రభుత్వం అమలు చేస్తున్నట్టుగా సన్న బియ్యం, క్వాలిటీ కలిగిన బియ్యం, తినగలిగిన బియ్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించాలని, ఆ వైపు దృష్టి పెట్టాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది. ఇప్పటికే హాస్టల్స్లో మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం ఇస్తామని ప్రకటించారు. వాటితో పాటు ప్రతి రేషన్ షాపుకు కూడా సన్నబియ్యాన్ని అందించగలిగితే చాలా అనుభవం ఉన్న రేషన్ షాప్ డీలర్లు సక్రమంగా వాటిని ప్రజలకు అందిస్తారు. మంచి నెట్వర్క్ ఉంది రాష్ట్రంలో. అందువలన ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సన్నబియ్యాన్ని అందించాలని కోరుకుంటున్నాను.
విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఎంజే మాణిక్యరావు చేసిన సేవలు ఎనలేనివని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గుర్తు చేశారు. మాణిక్యరావు శత జయంతి కార్యక్రమాన్ని శుక్రవారం Guntur లో నిర్వహించారు. ఏసీ కళాశాల వద్దనున్న మాణిక్యరావు విగ్రహానికి పూలమాలలు వేసి వారు నివాళులు అర్పించారు. ఉత్తమ అధ్యాపకుడిగా, శాసనమండలి సభ్యుడిగా మాణిక్యరావు సమర్థవంతంగా విధులు నిర్వహించారని కొనియాడారు. ప్రభుత్వాలు మారినప్పటికీ ఎయిడెడ్ అధ్యాపకుల సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని చెప్పారు. పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఉమ్మడిగా పోరాటాలు చేయక తప్పదని అన్నారు.
జోహార్ ఎంజే మాణిక్యరావు గారు, జోహార్ ఎంజే మాణిక్యరావు గారు, జోహార్ ఎంజే మాణిక్యరావు గారు. వర్ధిల్లాలి అధ్యాపకుల ఐక్యత, వర్ధిల్లాలి అధ్యాపకుల ఐక్యత.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజధాని విషయంలో తప్పు చేస్తున్నారని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ విమర్శించారు. అమరావతి సక్సెస్ కాదని కృష్ణానదిలో రాజధాని కడుతున్నారని అన్నారు. సచివాలయం కోసం 50 అంతస్తులు నిర్మించారని భావిస్తున్నారని, భవిష్యత్తులో అది కూలిపోతే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. మహానగరాన్ని నిర్మించే సమయంలో అందరి నిర్ణయాలు తీసుకోవాలని హితవు పలికారు.
ఒక మహానగరాన్ని కట్టాలంటే సొంత నిర్ణయాలు కాదు, మొండి నిర్ణయాలు కాదు, అందరితో మాట్లాడి చక్కటి నిర్ణయం తీసుకోవాలి. శివరామకృష్ణయ్య అని ఆయన సిఫారసు ఏం చేశాడు నేను అడుగుతున్నాను. అమరావతిలో పెట్టమని అడగలేదే ఆయన. సిఫారసుల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సిఫారసుల్లో ఫెయిల్ అవుతున్నావు జాగ్రత్త అని తెలియజేస్తూ మరి చివర్లో పేదరికాన్ని గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. P4 అంటాడు. వద్దు, ఈ మాటలు ఆపేసేయి, అర్థం కాని మాటలు, ప్రజలకు అర్థం కాని మాటలు ఆపేసేయి. 15 సంవత్సరాల్లో నువ్వు ఎంత పేదరికాన్ని తగ్గించావు నువ్వు ముఖ్యమంత్రిగా నేను అడుగుతున్నాను సూటిగా. గూడూరు నుంచి 15 సంవత్సరాల్లో నువ్వు ముఖ్యమంత్రిగా ఎంత పేదరికాన్ని తగ్గించావు? నువ్వు 29వ సంవత్సరంలో రాబోయే 4 సంవత్సరాల్లో పేదరికాన్ని తీసేస్తానంటావు. ఏమన్నా ఇదేమన్నా కర్టన్ క్లాత్ తీసేదానికి పేదరికాన్ని? ఓ పిచ్చి ముఖ్యమంత్రి, ఆలోచించి ఆచితూచి మాట్లాడు. దేశ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. వాళ్ళు చెవులో పువ్వు పెడుతున్నారు గూడూరు ప్రజలకి. మీకు అర్థం కాదు. నేను చట్టంలో తీసుకొని వచ్చింది దుగ్గరాజపట్టణ ఓడ రేవు మేజర్ పోర్ట్. మేజర్ పోర్ట్ వస్తేనే పరిశ్రమలు వస్తాయి. వాళ్ళు చేస్తుండేది ఏంటంటే నౌకల నిర్మాణ కేంద్రం. నౌకల నిర్మాణ కేంద్రం అంటే ఒక్కటే కేంద్రం ఉంటుంది, అందులో ఎక్కువ ఉద్యోగాలు రావు, అందులో ఉద్యోగాలు రావు. పోర్టు పెట్టండి, చట్టంలో ఉన్నటువంటి పోర్టును పెట్టండి, ప్రక్కనే నౌకా నిర్మాణాన్ని తీసుకురండి, నౌకలను బ్రేక్ డౌన్ చేసేది కూడా తెచ్చుకోండి. పోర్టు చెవులో పువ్వు పెట్టొద్దు ఓ మోడీ, ఓ చంద్రబాబు నాయుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.